మాచర్ల నియోజకవర్గ ఆర్యవైశ్య సోదరి సోదరిమణులకి ఒక మనవి. మనకి మాచర్ల మున్సిపల్ చైర్మన్గా ఎన్నిక చేసిన మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి జరిగింది. ఇది చాలా నుంచి మనకి రావాలని చెప్పి కోరుకుంటున్నాము. అయితే ఈ రోజున బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మనకి చైర్మన్ రావడం జరిగింది. కనుక రేపు మాచర్లలో కోదండరామాలయంలో చిన్న మన ఎమ్మెల్యే గారికి సన్మానం జరుగుతుంది. అట్లానే ర్యాలీ కూడా జరుగుతుంది. కనుక మన ఆర్యవైశ్య సోదరి సోదరిమణులు, తెలుగుదేశం అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలి. ఇది రాక రాక మనకి ఆర్యవైశ్యులకి చైర్మన్ రావడం అనేది చాలా అరుదు. కనుక ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి మీరు హాజరయ్యి ర్యాలీలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి పార్టీ నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి అందరికి కూడా ఆహ్వానం. ఈ ర్యాలీకి అందరూ కూడా పాల్గొని, ఎమ్మెల్యే గారి ర్యాలీలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుచున్నాను. ఇట్లు మీ మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు.